నిన్న జరిగినటువంటి జైపూర్లో crime number two thirty five by twenty four under section three nought five three nought six three one four clause four B N S of Jaipur P S crime నందు నేరస్తులైనటువంటి మహేష్, తండ్రి లింగయ్య అయిన గ్రామం. ఈయనని ఈరోజు మూడున్నర గంటలకు సిఐ వేణుగోపాల్, తర్వాత జైపూర్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో పట్టుకోవడం జరిగింది. ఈయన తన యజమాని అయినటువంటి మూడ రాజేందర్ అనే వ్యక్తి కాంట్రాక్టర్ దగ్గర డ్రైవర్గా గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. నమ్మకంగా ఈయనని రూమ్లో డబ్బులు పెట్టి ఈయనకు డబ్బు తాళం చేతి ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ అంటే కాంప్లైంట్ ఇంట్లో లేని, లోకల్గా లేని టైం చూసి ఈ పది లక్షల రూపాయలని ఈయన తస్కర.